Hello guys, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మనం Market yard లో ఉన్నాం అనమాట. Market yard లో ఉన్నటువంటి ఫ్రూట్స్ అన్ని కూడా వీడియో చేయబోతున్నాం అనమాట. వీడియో ఒక ప్రైజెస్తో పాటు రివీల్ చేయబోతున్నాం అనమాట. బయట Market తో పోలిస్తే బయట మీరు సింగిల్గా కేజీ 2 కేజీలు కొంటా ఉంటారు అనమాట. ఆ ప్రైజెస్తో పోలిస్తే ఈ ప్రైజెస్ చాలా తక్కువ పడతాయి అనమాట. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండిపోతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. మధ్య మధ్యలో మనము ఫ్రూట్స్ యొక్క రేట్స్ కూడా రివీల్ చేసామన్నమాట. కాబట్టి వీడియో అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి video. Let's get into video. ఇక్కడ నుంచి తీసుకెళ్ళి టోటల్ Market అంతా కూడా, anantapur అంతా కూడా టోటల్ ఇక్కడ నుంచి తీసుకెళ్ళి అమ్ముతారనమాట. చాలా తక్కువ ప్రైజెస్లో దొరుకుతాయి కాబట్టి ఇక్కడ నుంచే Market నుంచి తీసుకొని పోతారు. కాబట్టి మీరు వాళ్ళ దగ్గర కొనే కంటే డైరెక్ట్గా Market కి వచ్చి మీరు సింగిల్గా అయినా పర్చేజ్ చేయండి, బల్క్లో అయినా పర్చేజ్ చేయండి. బిజినెస్ చేయాలనుకునే వాళ్ళకి ప్లస్ ఇంటి దగ్గర ఫ్రూట్స్ నాన్ వెజ్ లేకుండా ఫ్రూట్స్ తినాలనుకునే వాళ్ళకి చాలా యూజ్ఫుల్ వీడియో అయితే షేర్ చేయండి కంపల్సరీగా. ఇలాంటి మరిన్ని కంటెంట్స్ మళ్ళీ మేము ముందుకు వస్తూనే ఉంటాం అనమాట. చాలా మంచి కంటెంట్ని దీన్ని 10 మందికి షేర్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
Secrets untold, carrying tales only the forest holds. Moonlight spills through the velvet dark, etching patterns, leaving its mark. The roots stretch deep, The earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of the stars and the moon. Teach me the language of rustling leaves, stories that linger on the breath of the breeze.
ఇది వచ్చేసి మెయిన్గా మనకి ఇట్లా గార్లదిన్నెకి సప్లై చేస్తున్నాడు అన్న. అన్న వచ్చేసి ఇది గార్లదిన్నెలో బిజినెస్ వాళ్ళకంతా కూడా సప్లై చేస్తాడు కాబట్టి చాలా తక్కువ ప్రైజెస్లోనే కూడా అమ్ముతారు అనమాట. 30, 20, 30 అట్లా పడతాయి. మనకి బయట వచ్చేసి 50, 60, 70, 80 అట్లా అమ్ముతారు. కాబట్టి మార్కెట్లోకి వచ్చే ప్రైజెస్ తీసుకుంటేనే better అనిపిస్తుంది.
As they flow down, and their songs entwine with the trees that stand, knotted in time by nature's hand. Each echoing step on the forest floor opens a world through an ancient door. The silence alive, yet brimming with sound. In the arms of solitude, I am found. Oh, whispering pines, sing me your tune, caught in the rhythm, the stars and the moon. Teach me the language of rustling leaves, stories that linger on the breath of the breeze.
ఇది వచ్చేసి మ్యాంగో. ఇది బయట వచ్చేసి మనకి 100 రూపీస్ అట్లా పడుతుంది పర్ కేజీ. ఇక్కడ వచ్చేసి 40 రూపీస్ మాత్రమే పడుతుంది బాక్స్. కాబట్టి మీరు ఎన్ని కేజీలు అయినా తీసుకోవచ్చు. కేజీ 5 కేజీస్ నుంచి స్టార్ట్. బిజినెస్ చేసే వాళ్ళకి చాలా మంచి వీడియో అయితే. చాలామంది బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా కూడా ఈ వీడియో అయితే చాలా యూస్ఫుల్ అవుతుంది. బిజినెస్సే కాకుండా మనం కూడా తీసుకోవాలనుకోవచ్చు, బట్ ఎదురింటి వాళ్ళు పక్కింటి వాళ్ళు అంత బల్క్లో తీసుకొని మాట్లాడుకొని తీసుకుంటే మాత్రం చాలా తక్కువ ధరకే పడతాయి అన్నమాట. మనం బయట మీరు 100 రూపీస్ పెట్టి కొనే కంటే ఇక్కడికి వచ్చి అదే 100 రూపీస్ పెట్టినామంటే మీరు ప్లస్ ఫ్యామిలీ అంతా కూడా బాగా తినొచ్చు. చూడొచ్చు, డైరెక్ట్గా సేల్ చేసే వాళ్ళే తీసుకుని పోతారు ఇక్కడ నుంచి కూడా. టోటల్ anantapur మొత్తం కూడా మార్కెట్కే వస్తుంది కంపల్సరీగా. ఇక్కడ నుంచే తీసుకొని వెళ్తారు అనమాట. మనం అందరూ ఎక్కడి నుంచో తీసుకొని వచ్చి కేరళ, లండన్, జపాన్ అని చెప్తా అంటారు, కానీ అది నిజం కాదు. కంపల్సరీగా అందరూ మార్కెట్కి వచ్చే తీసుకొని పోతారు. ఇది వచ్చేసి మనకి కుప్ప వచ్చేసి, కుప్ప అంటే 24 కాయస్ 25 కాయస్ ఉంటాయి అనమాట. ఇవి వచ్చేసి మనకి 800 చెప్తున్నాడు. ఒక్కొక్క కాయ వచ్చేసి మనకి చాలా తక్కువ పడతాయి. బయట మీరు బిజినెస్ వాళ్ళతో తీసుకునే కంటే ఇక్కడ తీసుకునేది చాలా బెటర్ అనమాట. కాబట్టి ఒకసారి Market విజిట్ కాండి. ఇంకా చాలా ఫ్రూట్స్ ఉంటాయి ఇక్కడ. ఈ డ్రాగన్ ఫ్రూట్స్ బయట కేజీ వచ్చేసి 120, 150 అట్లా అమ్ముతున్నారు. బట్ ఇక్కడ కేజీ 70 రూపీస్ పడతాయి. కాబట్టి బయట మార్కెట్తో పోలిస్తే చాలా తక్కువ పడతాయి. మీకు సింగిల్గా అయినా కేజీల ప్రకారం అయినా కూడా ఇస్తారు, బల్క్లోనే తీసుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి బిజినెస్ చేయాలనుకున్న ఇంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసి వాటర్ మిలన్. వాటర్ మిలన్ ఇక్కడ 24 కాయస్ అనమాట. 24 to 25 ఉంటాయి అనమాట. కుప్ప అంటారు దానిని. ఇవి వచ్చేసి మ్యాక్సిమం మనకి 150 రూపీస్ చెప్తున్నారు. ఇంకా బార్గెన్ చేయొచ్చు మనం, ఇంకా తగ్గించుకొని కూడా మాట్లాడచ్చు. ఇవి మోసంబి అనమాట. బయట వచ్చేసి ఇవి చిన్న కాయ వచ్చేసి, చిన్న ప్యాకెట్ వచ్చేసి 100 రూపాయలు, పెద్ద ప్యాకెట్ వచ్చేసి 500 అట్లా చెప్తున్నారు. ఇంకా బార్గెన్ చేస్తే ఇంకా తగ్గిస్తారనమాట. కాబట్టి బయట వాళ్ళతో పోలిస్తే మనకి మార్కెట్లో చాలా తక్కువ పడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒకసారి వచ్చి విజిట్ అవ్వండి. మీకు కూడా చాలా బల్క్లోనే తీసుకోవాల్సిన పని లేదు, కొంచెం తక్కువ తీసుకున్నా కూడా పర్వాలేదు.
ఇది వచ్చేసి యాపిల్ అనమాట. బయట మార్కెట్లో మనకి 220 కేజీ 250 వరకు అమ్ముతున్నారు. బట్ ఇక్కడ వచ్చేసి బాక్స్ 25 కేజీస్ ఉంటాయి. వీళ్ళు 2000 చెప్తున్నారు. ఇంకా బాక్స్ తీసుకుంటే ఇంకా తగ్గిస్తారనమాట. ఫైనల్ ప్రైస్ అయితే కాదు, కొంచెంగా మనం బార్గెన్ చేయొచ్చు. ఇవినా
బేరికాయలు కొంచెం లోడ్ వల్ల డ్యామేజ్ వచ్చింది.
ఎంత బాక్స్?
బాక్స్ మామూలు ఫస్ట్ క్వాలిటీ అయితే 1000 రూపాయలు 900 పోతాయి. 20 కేజీలు ఉంటాయి. అంటే ఇది ఈ టైప్లో వస్తుంది.
20 కేజీల.
ఈడ తీయండి. ఇది 1000 రూపాయలు అమ్ముతాను, ఇది 900,
ఇది వచ్చేసి బాక్స్ 800 900 పడుతుంది.
20 కేజీలు ఉంటాయి. సరుకు 18-19 కేజీలు సరుకు.
ఇది వచ్చేసి షేప్ కాయలు, బాక్స్ వచ్చేసి 800 నుంచి 900 వరకు పడుతుంది. 25 కేజీస్ ఉంటాయన్న, 20 కేజీస్ ఉంటాయి.
20
బట్ కేజీ మనకి 100 రూపాయల కంటే తక్కువే పడుతుంది. బయట మార్కెట్తో పోలిస్తే కూడా చాలా బెటర్.
50 రూపాయలే పడతాయి మనకు wholesale లో,
మనకి wholesale లో 50 రూపాయలే పడతాయి అన్నమాట.
50 రూపాయలు పడతాయి.
ఇవి వచ్చేసి మార్కెట్లో బయట మనకంతా కేజీ 100 రూపాయలు పడతాయి. బట్ ఇక్కడ కేజీ 20 రూపాయలు చెప్తున్నారు. చాలా తక్కువ పడుతున్నాయి. ఇది వచ్చేసి మామూలు స్వీట్ కార్న్ అయితే కాదు. బట్ ఇవి వచ్చేసి మనకి బయట 20 రూపీస్ అట్లా చెప్తారు. ఇక్కడ మాత్రం మనకి 5 to 8 rupees పడుతుంది ఒక్కొక్కటి. సింగిల్ అయినా తీసుకోండి, బల్క్ అయినా కూడా తీసుకోవచ్చు అనమాట.
చూసాం కదా ఈరోజు. సో ఈరోజు మన ఛానల్లో అయితే ఫ్రూట్స్ గురించి చూపించామన్నమాట. ఎవరైతే ఫ్రూట్ బిజినెస్ పెట్టాలనుకున్నారో, లేకుంటే జ్యూస్ షాప్ స్టార్ట్ చేయాలనుకున్నారో వాళ్ళైతే ఖచ్చితంగా ఈ వీడియో చూడాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. ఇంకా లేకుంటే మీ ఫ్రెండ్సే ఉంటారు ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు, వాళ్ళకని ఖచ్చితంగా మన వీడియోని అయితే షేర్ చేయండి. ఈరోజు ప్రతి ఒక్క ఫ్రూట్ గురించి అయితే మీకు చూపించాము. మీకు ఇంకా ఏదైనా ఫ్రూట్స్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే ఖచ్చితంగా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేకుంటే కింద మీకు ఏమైనా ఇంకా క్వశ్చన్స్ ఉన్నాయంటే కింద మా కామెంట్స్లో కానీ అడగచ్చు మీరు, దాన్ని ఖచ్చితంగా మేమైతే రిప్లై ఇస్తామన్నమాట. సో మీకు ఇంకా ఎటువంటి ఏమైనా కంటెంట్ కావాలన్నా కానీ మన దాంట్లో అయితే మీరు కింద కామెంట్లో మనకు పెట్టండి, ఖచ్చితంగా మనమైతే తీస్తాము. సో ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, బిజినెస్ పర్సన్స్కి అందరికీ షేర్ చేయండి. ఖచ్చితంగా యూస్ఫుల్ అయిన video. Thank you for watching guys. Thank you.